Sampoorna Ramayanam web series level ఒకటి ఆదిశృతి దేవతల ప్రార్థన. ఎపిసోడ్ ఒకటి దేవతల ప్రాధాన్యం. పూర్వం స్థలం బ్రహ్మలోకం మరియు చంద్ర దివ్యులోకం. పార్వతా దేవతల సభాకార్యం కూర్చి పాపండుతున్నారు. పాత్రలు: బ్రహ్మదేవుడు, అంతదేవతలు, నారాయణి, విష్ణుమూర్తి, ఇంద్రుడు, వరుణుడు, మహేశ్వరుడు, బ్రహ్మపత్నులు. కథ వివరాలు: బ్రహ్మలోకంలో తెల్లని మేఘాల మధ్య తెలుపు కాంతుల్లో చుట్టుముట్టబడి ఉన్న మహత్తరమైన సింహాసనంపై బ్రహ్మదేవుడు ధ్యానములో కూర్చున్నాడు. చుట్టూ ముప్పై మూడు కోట్ల దేవతలు ఒక గొప్ప సమస్యపై చర్చించుకుంటూ బ్రహ్ముని సమీపిస్తున్నారు. సంభాషణం. ఇంద్రుడు గంభీరంగా, ప్రభూ, భూమిపై రాక్షసులు అధికారి కావడంతో ధర్మం నాశనమవుతోంది. మునులు యజ్ఞాలు నిర్వహించలేరు. ప్రాణులు భయాందోళనలతో బతుకుతున్నారు. వరుణుడు, ఆ దుష్ట రాక్షసుల తలపాటు రావణుడు భూలోకం మీద జెండా పాతాడు. యజ్ఞభూములు మలినమవుతున్నాయి. యముడు, ధర్మాన్ని నిలబెట్టాల్సిన భూమి ఇక అధర్మానికి నిలయం అవుతోంది. ఇంద్రుడు బ్రహ్ముని వైపు చూస్తూ, ప్రభూ, మా సహాయాన్ని మించి ఈ దుష్ట రాక్షసులని సంహరించగల సత్తా కలిగినవాడెవ్వరూ లేరు. కరుణించండి. బ్రహ్మదేవుడు చుక్కల కంటితో చుట్టూ ఉన్న అందరినీ పరిశీలిస్తాడు. అప్పుడే ఆకాశ మార్గంలో ఒక ప్రకాశవంతమైన కాంతి కీళ్లవంటే దిగుతుంది. బ్రహ్ముడు, శాంతం, శాంతం, మీ ప్రార్థనలను శ్రీహరి ఆలకిస్తున్నాడు. దివ్యకాంతిలో ప్రగల్భంగా విష్ణుదేవుడు ప్రత్యక్షమవుతాడు. విష్ణువు, దేవతలారా, మీరు భూమిపై ధర్మాన్ని నిలబెట్టాలని కోరుకుంటున్నారు. రావణుడు పుణ్యఫలాల వల్ల దేవతలకు ముప్పుగా మారాడు. నేను మానవ రూపంలో భూలోకానికి అవతరిస్తాను. దేవతలందరూ కలిసిమెలిసి జయహో నారాయణ, జయహో శ్రీమన్నారాయణ. విష్ణువు, అయోధ్య నరపతి దశరథుని పుత్రునిగా జన్మిస్తాను. భూమిపై ధర్మ సంస్థాపన చేస్తాను. బ్రహ్ముడు, అయ్యా శ్రీహరి, మా కరుణాకటాక్షాన్ని ధన్యంగా మార్చావు. మీ అవతారమే పృథ్వీని సంరక్షిస్తుంది. దివ్యదేవతలు కృతజ్ఞతలతో నమస్కరించగా దేవలోకం ఆరాధనతో మార్మోగుతుంది. ప్రారంభంలో దేవతల శోకం, భూమిపై ధర్మభ్రంశం పట్ల వారి భయం, బ్రహ్ముని ధ్యానంలోకి రావడం, సమస్య అర్థం చేసుకోవడం, విష్ణుదేవుని ప్రత్యక్షం, అవతార ప్రకటన, చివరగా దేవతల ఆనందం, కృతజ్ఞత భావన. Point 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 opening bracket. Episode ఒకటి కంటెంట్ మారలేదు, కొనసాగుతుంది. Point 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 opening bracket. Episode ఒకటి కాంటెంట్ రిమైన్స్ అన్చేంజ్డ్, కంటిన్యూస్. రెండవ భాగం ఎపిసోడ్ రెండు విష్ణు అవతార సంకల్పం. స్థలం దేవతల ప్రార్థన తరపు విష్ణుదేవుడు అవతార కోరికాన్ని తిస్కోసాహ సభా సమయం అవతారం వికసించి కూర్చి మంటడిపోయినారు.
సంభాషణం. విష్ణువు శాంతంగా, భూమి భారం తట్టలేక భగ్నమవుతోంది. రావణుడు తన అహంకారంతో మునులను వేధిస్తున్నాడు. ధర్మాన్ని నిలబెట్టడానికి నాకు మానవ అవతారమే మార్గం. లక్ష్మీదేవి, ప్రభు, మీరు భూమిపై అవతరించినప్పుడు నేను కూడా మీ వెంట రానునని ఆశించగలను. విష్ణువు, అవును లక్ష్మి, అస్తిత్వానికి అర్థం ధర్మం. నేను రాముడిగా అవతరించునప్పుడు నీవు సీతగా అవతరించవలెను. బ్రహ్ముడు భక్తితో, ప్రభు, మీ సంకల్పమే సృష్టి రక్షణ ప్రళయాలకు మూలం. మీరు మానవ రూపంలో భూలోకానికి దిగివచ్చేటప్పుడు మేము కూడా మా పాత్రలు పోషించగలము. ఇంద్రుడు, ప్రభూ, మేమందరం వానరులుగా జన్మించి మీ సేవలో ఉండగలమా? విష్ణువు, అవును, మీరు వానరరూపం ధరించి నాకు సహకరించండి. అనేక అనుయాయులు అంగదుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, వాలి వంటి వారుగా జన్మిస్తారు. విష్ణువు దృఢంగా, దశరథ మహారాజు కుటుంబంలో నేను జన్మిస్తాను. నా జననానికి కాలం ఆసన్నమవుతోంది. దేవతలందరూ ఓంకారంతో ధన్యోస్ము. రఘుకుల రత్నుడి జన్మకు మేము సాక్షులమవుతామా? విష్ణువు, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇప్పుడు సమయం వచ్చింది. ప్రమాణాల స్వరంతో దివ్య దేవతలు ఆనందంతో ప్రణామమిస్తారు. దేవలోకం శాంతియుతంగా మారుతుంది. ఈ ఎపిసోడ్లో ఈ క్రమంగా సాగుతుంది. ధర్మ సంస్థాపనపై శుభ సంకేతం. జయహో నారాయణ, జయహో శ్రీమన్నారాయణ.